దేవునికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దైవ సేవకులకి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన వాక్య భాగం మీకు తెలుసు కదా. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. ఇది మాట. ఈ మాట కొన్ని నిమిషాలు మీతో పంచుకొని నేను వెళ్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచ చరిత్రలో, మానవ చరిత్రలో దేవుని యొక్క అత్యున్నతమైన ప్రేమ, త్యాగము శిలువలో ప్రత్యక్షపరచబడినట్లుగా మనం చూడొచ్చు. ప్రాముఖ్యంగా దేవుని యొక్క స్వభావాన్ని మనం ఈ వాక్యంలో చూడగలుగుతాం. గాడ్స్ నేచర్, దేవుని యొక్క స్వభావం ఏమిటంటే క్షమించడనే దేవుని యొక్క స్వభావం. ప్రియమైన వారులారా, మనం పాపం చేసి దేవుని యొక్క మహిమను కోల్పోతే మన పితరులు వారి పాప శాపం మన మీదకు ప్రవహించుండగా అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోయారు. అయితే తిరిగి మానవుణ్ణి తనతో సహవాసానికి రప్పించుకోవాలని ఆలోచన కలిగిన దేవుడు తన కౌగిల్ని విడిపోయిన మానవుణ్ణి తిరిగి తన కౌగిల్లో చేర్చుకోవాలని ఆశించిన దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తుని మన కొరకు బలియాగంగా అర్పించి మన పాపాలను మనం ఒప్పుకుని ఎడల ఆయన క్షమించడానికి ఎప్పుడు కూడా సిద్ధముగా ఉన్నాడు. కనుక ఆయన మనల్ని క్షమించాడు. ఒకప్పుడు ఆయన ముఖాన్ని కూడా, ఆయన మన ముఖాన్ని కూడా చూడటానికి ఇష్టపడని స్థితిలో మనం ఉన్నాం. అలాంటి స్థితిలో ఉన్న మనల్ని క్షమించి తన కుమారుణ్ణి పంపించి ఎంతమంది అయితే తన కుమారుడి యొక్క రక్తాన్ని ఆశ్రయిస్తారో వారందరినీ కూడా క్షమించడానికి ప్రభువు సిద్ధపడే తన కుమారుడిని దేవాది దేవుడే స్వయంగా భూమికి దిగి వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్షమించడం అనేది దైవికమైన స్వభావం. దేవుడు అంటాడు యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఇరవై ఐదో వాక్యంలో, ప్రభువైన దేవుని సన్నిధికి ఎవరైనా వచ్చి తమ పాపాలు తాము ఒప్పుకోగలిగితే తప్పనిసరిగా నేను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాను. కారణం నా స్వభావం క్షమించే స్వభావం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడో వాక్యంలో కూడా పౌలు భక్తుడు అంటున్నాడు, క్షమించే స్వభావాన్ని మీరు ధరించుకోండి అని భక్తుడు సెలవిస్తున్నాడు. ఎందుకు ఈ క్షమ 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 ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి? ఒక క్రైస్తవుడు దేవుని యొక్క స్వభావమైన క్షమాగుణాన్ని అలవర్చుకోగలిగితే పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. ఒకవేళ క్షమించే స్వభావాన్ని అలవాటు చేసుకోకపోతే నష్టం కూడా జరిగే అవకాశం ఉందని కూడా పరిశుద్ధ గ్రంథం ఎత్తి చూపిస్తుంది.
మొట్టమొదటిగా మనం పరిశీలించినట్లయితే ఈ క్షమించుటలో ఉన్న గొప్ప స్వభావం, మనకు గనక క్షమించే అలవాటు ఉంటే తప్పనిసరిగా మనం కూడా క్షమించబడతాము. మత్తయి సువార్త అపరాధములు మీరు క్షమించని ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములు క్షమిస్తాడు. ఒకవేళ క్షమించకపోతే ఆయన కూడా డే టు డే లైఫ్లో మనం అనేక చిన్న చిన్న విషయాలు ప్రభు దగ్గర ఒప్పుకుంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక యజమానుడి దగ్గర ఒక దాసుడు పనిచేస్తున్నాడు, ఆ దాసుడి దగ్గర ఇంకొక దాసుడు పనిచేస్తున్నాడు. యజమానుడు తన దాసుడిని క్షమించాడు, ఆ దాసుడు తన దాసుడిని క్షమించలేకపోయాడు. జరిగింది ఏంటో తెలుసండి? యజమానుడు వచ్చి క్షమించలేని హృదయం కలిగిన దాసుడిని వెలుపలి చీకట్లో వేయటం మనం చూడొచ్చు. కనుక క్షమించుట అనేది చాలా గంభీరమైనది, అది దైవిక స్వభావం. క్షమాపణ హృదయాన్ని కనుక అలవాటు చేసుకుంటే తప్పనిసరిగా మనం క్షమించబడతాం. లూకా సువార్త ఆరు ముప్పై ఏళ్ళు కూడా క్షమించుడి మీరు క్షమింపబడతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్షమించే స్వభావం ద్వారా మనకు కలిగే మరొక ఆశీర్వాదం ఏంటో తెలుసా? మన ప్రార్థనలు అంగీకరించబడాలన్నా, మన ప్రార్థనలకు జవాబు రావాలన్నా మనం క్షమించటమే నేర్చుకోవాలి. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వాక్యాల్లో మీరు చూస్తే, మీరు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడల్లా మీ శత్రువుల్ని క్షమించండి, క్షమించి ప్రార్థన చేయండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు వాక్యాలు చూస్తే, మీరు ఆరాధనకు వచ్చే సమయంలో మీ మీద ఎవరికైనా విరోధం ఉందంటే మీరు వెళ్ళి సమాధానపడి ఆరాధనకు రండి. ఎందుకు ఆ మాట పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుందంటే అని బైబిల్ స్పష్టపరుస్తుంది. కనుక క్షమించడం క్రైస్తవుడు నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, అలవాటు చేసుకోవాలి. ఇది దైవిక స్వభావం. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాలకి మనం వారసులుగా పిలువబడ్డాం. ఒకటి పేతురు మూడు తొమ్మిదిలో అంటాడు, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితే గనక. మనం ఎందుకు పిలువబడ్డాం? దేవుడు మనల్ని ఎందుకు రక్షించాడంటే ఆశీర్వదించాలని రక్షించాడు. ఆశీర్వదించాలని రక్షించిన మనము ఆశీర్వాదాలు కోల్పోతున్నాం. What is the reason? కారణం ఏమిటని ఆలోచిస్తే అక్కడ రాయబడింది, ఆశీర్వాదానికి వారసులగుటకు మీరు పిలువబడితే గనక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక. బిడ్డలరా, దీవించాము, దీవించే స్వభావం మనకు వచ్చిందంటే తప్పనిసరిగా మనకు క్షమించే స్వభావం ఉంటేనే దీవించగలం. లేకపోతే సరదాగా గాడ్ బ్లెస్ you అంటాం, వెళ్ళిపోతూ ఉంటాం, మన హృదయంలో చాలా పెట్టుకొని ఉంటాం. ఈ దీవెన దీవెన కాదు.
క్షమించి మీరు నేను ఇచ్చే దీవెన ఆశీర్వాదకరంగా మారుతుంది. కనుక ఆశీర్వాదాలకు మనం వారసులు కావాలంటే, ఆశీర్వాదాలు ప్రభువు ద్వారా మనం అనుభవించాలంటే మనకి క్షమించే స్వభావాన్ని మనం అలవాటు చేసుకోవాలి. నాలుగోదిగా మనం చూస్తే టు బి పర్ఫెక్ట్, పరిపూర్ణులం కావాలంటే, పరిపూర్ణులు కావడానికి క్రైస్తవుడు రెండు మార్గాలు ఉన్నాయి. రెండు కూడా క్రైస్తవుడు పాటిస్తేనే అతడు పరిపూర్ణుడు అవుతాడు. పరిపూర్ణుడు అంటే పరలోక రాజ్యానికి వారసుడు. ఈ పరిపూర్ణతలోకి ఏ క్రైస్తవుడు రాలేదో అతడు ఎంత భక్తి చేసినా, ఎంత ప్రార్థన చేశాను అనుకున్నా, వాక్యం చెప్పే పెద్ద సేవకుడైనా పరిపూర్ణతలోకి రాకపోతే పరలోక రాజ్య ప్రవేశం లేదు. ఈ పరిపూర్ణతలోకి రావాలంటే యాకోబు భక్తుడు అంటాడు, ఒకటో అధ్యాయం ఒకటి రెండు మూడు నాలుగు వాక్యాలు అంటాడు, మీరు శ్రమలు వస్తాయి, మీరు సహనం నేర్చుకోండి, ఓర్పు నేర్చుకోండి, నిలకడగా ఉండండి, అప్పుడు మీరు పరిపూర్ణులు అవుతారు అంటాడు. రెండవదిగా ఈ పరిపూర్ణులకు ఉండటానికి ఈ క్షమాపణ హృదయం కూడా మనల్ని పరిపూర్ణులుగా మారుస్తుంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై రెండో వాక్యం నుంచి నలభై ఆరో వాక్యం వరకు మీరు చూస్తే, మీరు పరిపూర్ణులగునట్లుగా మీ శత్రువులు సైతం ప్రేమించండి, శత్రువుల కొరకు ప్రార్థన చేయండి, శత్రువుని దీవించండి. ఇవి చాలా కష్టమైన విషయాలే. మొట్టమొదటిది శత్రువుని మనం బ్లెస్ చేయాలి. రెండవది శత్రువు కొరకు ప్రార్థన చేయాలి. మూడవది శత్రువుకి మేలు చేయాలి, do good. శత్రువుకు మేలు చేయాలి, శత్రువు కొరకు ప్రార్థన చేయాలి, శత్రువును క్షమించాలి. ఈ మూడు లక్షణాలు ఏ క్రైస్తవుల్లో ఉంటావో ఖచ్చితంగా అతడు ప్రభువులో పరిపూర్ణుడవుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ పరిపూర్ణతలో మీరు నేను అనేక సంవత్సరాలుగా భక్తి చేస్తున్నాం. మనం ఈ పరిపూర్ణతలో ఉన్నామా అనేది ఒక ప్రశ్న. ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనలు చాలా జరుపుకుంటాం, కానీ ఈ పరిపూర్ణతలోకి మనం వచ్చామా? ఈ పరిపూర్ణతలోకి మనం వస్తే పరలోక రాజ్యం మనదే. ఒక రోజున క్రీస్తు సింహాసనంలో మీరు నేను ఖచ్చితంగా కూర్చుంటాం. ప్రకటన గ్రంథం మూడు ఇరవై ఒకటి ప్రకారం, ప్రకటన గ్రంథం ఇరవై రెండు నాలుగు ఐదు ఆరు ప్రకారం యేసుక్రీస్తు ముఖ దర్శనాన్ని ఒక రోజున చేస్తాం. ఒకటి తెస్సలోనిక నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు ప్రకారం సదాకాలం మనం ప్రభుతో ఉంటాం. ఈ పరిపూర్ణతలోకి రాకపోతే జరిగే ప్రమాదం ఏంటో తెలుసండి, ఆశీర్వాదాలు పొందలేము. ప్రభు ద్వారా మనం చేసే రోజువారీ జీవితంలో చేసే చిన్న చిన్న పాపాలు క్షమించబడలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలకి జవాబు రాదు. అంతేకాకుండా పరలోక రాజ్యాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది.
ఈ క్షమించడం అనేది దేవుని యొక్క ఆజ్ఞ. ఆయన క్షమించాడు, మనల్ని క్షమించమంటున్నాడు. స్టెఫెను క్షమించాడు తనని హింసిస్తున్న వారిని. ఆకాశం తెరవబడ్డ మనుష్య కుమారుడు తండ్రి కుడిపార్శ్వమున కూర్చోంటున్నట్టు చూశాడు. వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించమని కేక వేశాడు. అలా నిద్రించి స్టెఫెన్ ఆత్మ ప్రభు దగ్గరికి చేరింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, it's the command of God. ఇది దేవుని ఆజ్ఞ. దీన్ని నేను పాటించను అంటే నాలుగు రకాల ఆశీర్వాదాలు మనం కోల్పోతాం. మనం క్షమించబడలేం, మనం ఆశీర్వదించబడలేం, మన ప్రార్థనకు జవాబు రాదు, పరలోక రాజ్యాన్ని ప్రవేశించే అర్హత కోల్పోతాం. ఒకసారి మన కుటుంబాన్ని పరిశీలించుకుంటే చాలు. మన పిల్లల్ని మనం క్షమించగలుగుతున్నామా? మన భర్తని భార్యని క్షమించుకోగలుగుతున్నామా? కోడల్ని అసలు క్షమించగలుగుతున్నామా? అల్లుడిని అసలు క్షమించగలుగుతున్నామా? ఆ తర్వాత విశ్వాసుల దగ్గరకు వద్దాం. ఒకరినొకరు క్షమించే హృదయం మనకుందా? దైవ సేవకుడి దగ్గరకు వద్దాం. దైవ సేవకుడిని క్షమించే హృదయం మనకుందా? లేదా సంఘాన్ని క్షమించే హృదయం దైవ సేవకుడికి ఉందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనాలు స్పష్టపరుస్తున్నాయి. చివరిగా కొన్ని మాటలు చెప్పి ముగిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వాక్యంలో, ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం సంఘముతోనైనా ఇతరులతోనైనా అన్యులతోనైనా బీ కైండ్ అండ్ ఫర్గివ్. మనం కనికరం కలిగి ఉండాలి, క్షమించే హృదయాన్ని కలిగి ఉండాలి. క్రైస్తవుడికి ఉండాల్సిన లక్షణం. ఈ రోజున క్రైస్తవుడికి ఈ లక్షణాలు చాలా తక్కువగా, నాకు తక్కువగానే ఉన్నాయి, మనందరికీ తక్కువగానే ఉన్నాయి. కానీ అలవాటు చేసుకుందాం. గుడ్ ఫ్రైడే జరుపుకుంటున్నాం కదా, ఈ గుడ్ ఫ్రైడే జరుపుతూనే ఉంటాం జీవితకాలం అంతా. తర్వాత అందరము ఆ సమాధుల్లోకి వెళ్ళిపోతాం. కానీ ఇక్కడ ఏ హృదయంతో మనం జీవిస్తున్నాం, ఏ హృదయంతో ఉన్నప్పుడు సమాధిలో పెట్టబడ్డాం, ఇది చాలా ప్రాముఖ్యం. బైబిల్ సత్యవేదం, నిజమైన గ్రంథం. పాత నిబంధన అంత కఠినమైన పాత నిబంధనలో కూడా లేవీయకాండం పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వాక్యంలో అంటాడు, నీ యొక్క పొరుగు వాడిని ప్రేమించమంటాడు. కానీ కొత్త నిబంధనలో అంటాడు, నీ శత్రువుని ప్రేమించమంటాడు. పాత నిబంధనలో వ్యభిచారం పాపం అంటాడు, కొత్త నిబంధనలో మోహపు చూపే పాపం అంటాడు. ఎందుకో తెలుసా? మనము క్రీస్తు రక్తమనే విలువ పెట్టి కొనబడిన వారం. మనం మన సొత్తు కాదు, దేవుని సొత్తు. ఒకటి కొరింథీ ఆరు ఇరవై ప్రకారం మనం దేవుని సొత్తు, మనం విలువ పెట్టి కొనబడిన వారం. విలువ పెట్టి కొనబడిన మనం మన కొరకు త్యాగం చేసిన క్రీస్తుని పోలి నడవవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము క్షమిస్తే మేము క్షమిస్తే మాకు వచ్చే ఆశీర్వాదం ఏంటి? ఫైనల్గా ఒక మాట చెప్పి ముగించమని మీరు నన్ను అడిగితే, యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో వాక్యంలో రాయబడింది, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై ఆయన మాట విని వణుకుతాడో.
ఆయన మాట విని వణకడం అంటే పాస్టర్ గారు వచ్చినప్పుడు నాలాంటి వాడు నటించడం కాదు, మా నాన్నగారు కనపడ్డప్పుడు సిగరెట్ తీసి జేబులో వేసుకోవడం కాదు. వణకటం అంటే అర్థం ఏంటంటే దేవుడు అంటే నాకు చాలా ఇష్టమని ఆలోచన చేయటం కాదు. దేవుడు ఇష్టమై ఉంటే దేవుని మాట మనం పాటించగలగాలి. నన్ను ప్రేమించేవారు నా ఆజ్ఞలు గైకొంటారని రాసింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనుడై విరిగి నలిగిన హృదయం గలవాడై యేసు మాట విని వణకటం అంటే దేవుని మాట ఎవరైతే వింటారో, ఏం మాట అది? ఈరోజు ఫస్ట్ నేర్చుకున్న మాట క్షమించు, క్షమించు, క్షమించు. ఈ మాట మనం వినగలిగితే అక్కడ రాయబడింది, దేవుని కనుదృష్టి అట మన మీద నిలిచి ఉంటుందట. మనం మన బంధువుల కనుదృష్టి మన కుటుంబం మీద ఉండాలనుకుంటాం. మన కుటుంబంలో కోటీశ్వరుడు మన మన మీద ప్రేమ కలిగి ఉంటే బాగుండు అనుకుంటాం. రాజకీయ నాయకుడి కన్నులు మా చర్చి మీద ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎవరి కన్నులు అవసరం లేదండి. క్షమించే స్వభావం మనం అలవాటు చేసుకుంటే దేవుని కనుదృష్టి మన మీద నిలిచి ఉంటుంది. అట్టి కృప ఈ సంఘానికి ప్రభు అనుగ్రహించాలని ఒక దైవ సేవకుడిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి. ఒక చిన్న తీర్మానం చేసుకుందాం. ఒక చిన్న తీర్మానం. క్షమించే స్వభావాన్ని మీరు నేను మనందరం కూడా అలవాటు చేసుకుందాం. ప్రభువా నీకు స్తోత్రం నాయన. క్షమించే స్వభావాన్ని మాకు నేర్పించండి. శత్రువుడు సైతం క్షమించగలిగే మనసు మాకు అనుగ్రహించండి. మీ ఘననామం మా ద్వారా ఘనపరచబడాలి. సహాయం చేయండి. నీ ఆశీర్వాదాలు పోగొట్టుకునే వారిగా మేము ఉండకూడదు. మీ పరలోక రాజ్యాన్ని పోగొట్టుకునే వారిగా మేము ఉండకూడదు. మా పాపాలు క్షమించబడని స్థితిలో మేము ఉండకూడదు. తండ్రి, యజమానుడు ఏ విధంగా తన దాసుడిని క్షమించాడో ఆ విధమైన క్షమా హృదయాన్ని మేము కలిగి జీవించగలిగే భాగ్యం దయచేయమని, నీ సన్నిధి మాకు తోడుగుంచమని అడుగుదాం. ప్రభు సహాయం చేస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించాలని ఒక దైవ సేవకుడిగా కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. సమయం ఇచ్చిన సంఘానికి, కమిటీ వారికి, దైవ సేవకులకి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. God bless.